అద్దంకి నియోజక ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. నేను మీ మందా శ్రీనివాసరావు. నేను ఒక స్వతంత్ర అభ్యర్థిగా ఎమ్మెల్యే పదవికి గత ఎన్నికల్లో నామినేషన్ వేసి నేను ప్రజాసేవకై ముందడుగు వేశాను. అనేక పార్టీ వారు వచ్చి మత విద్వేషాలు రెచ్చగొట్టుకుంటూ, కులాల మధ్య చిచ్చు పెట్టుకుంటూ, ప్రజలను రెచ్చగొట్టి తప్పుద్రోవ దిశగా వారు ప్రజలను మనోభావాలను రెచ్చగొడుతున్నారు. దీనివల్ల ప్రజలు అనేక మంది ఒకరినొకరు దూషించుకుంటూ, ద్వేషించుకుంటూ, రాళ్లతో కర్రలతో కొట్టుకుంటూ, రక్తపాతాలతో వారు చనిపోతున్నారు. దీనికి కారకులు ముఖ్యంగా రాజకీయ నాయకులే. ప్రజలారా, మీరు గ్రహించండి, మీరు ఓట్లేసిన నాయకుడు మీ పట్ల వారు సేవాగుణం కలిగి జీవిస్తున్నారా, లేదా మీ పట్ల వారి అవసరాలను వాడుకునే దానికోసం మిమ్మల్ని పావులా వాడుకుంటున్నారా అనే దానికోసం దయతో మీరు గ్రహించండి. మన పట్టణాలు, మన నియోజకవర్గాలు, మన ప్రాంతాలు, మన ప్రజలు గొప్పగా జీవించాలి. మీ కుటుంబాలు చక్కగా తీర్చిదిద్దాలి. మీ కుటుంబాలు గొప్పగా దీవించబడాలి, గొప్పగా జీవించాలి. అలా జీవించాలి అంటే మీరు ఈ యొక్క కులమత ద్వేషాలకు, రాజకీయ నాయకుల గొడవల మధ్యలోకి మీరు వెళ్ళకండి. ప్రజలారా, మీరు ఎంతో గొప్పవారు. ప్రతి కులం వారు, ప్రతి మతం వారు ఎంతో గొప్ప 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 మహనీయులు మన రాష్ట్రంలో, మన దేశాలలో, మన ప్రాంతాల్లో జీవించి అమరులై వారు త్యాగం చేశారు. మన పూర్వీకులు చెప్పుకుంటూ పోతే పొట్టి శ్రీరాములు గారు మీకు అందరికీ జ్ఞాపకం ఉంది. పొట్టి శ్రీరాములు గారు ఒక కులానికి కోసమే మాత్రమే పోరాటం చేయలేదు. ఆంధ్ర రాష్ట్ర యావత్తు ప్రజానికాసు ప్రజానికాసం కోసం ఆయన ప్రాణత్యాగం చేశారు. అమరుడై ప్రాణత్యాగం చేసి ఒక తెలుగు రాష్ట్రానికి ఆయన పునాది వేసి రాష్ట్రాన్ని ప్రజలకు అందించాడు. అలాంటి గొప్ప నాయకుడు పొట్టి శ్రీరాములు గారు. మీరు దయతో ఆలకించండి. అలాంటి గొప్ప నాయకుడు మన జీవితాలను.